బి సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి, రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈరోజు విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని, అదేవిధంగా ఏదైతే ఆర్టీఏ ద్వారా ఇరవై శాతం కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలో సీట్లు పొందిన తల్లిదండ్రులు విద్యార్థుల మీద ఫీజుల దోపిడీ అరికట్టాలని కోరుతూ ఈరోజు నిరసన కార్యక్రమం జరుగుతుంది. విద్యా హక్కు చట్టం అనేది కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదవ సంవత్సరంలో తీసుకొచ్చింది. పదిహేను సంవత్సరాలు కావస్తుంది. దేశవ్యాప్తంగా విద్యా హక్కు చట్టాన్ని ఎక్కడా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పటిష్టంగా అమలు చేయలేదు. అందులో భాగమే ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది, విద్యా హక్కు చట్టాన్ని రాష్ట్రంలో పటిష్టంగా అమలు చేస్తాము, మేము ఎవరైతే బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆ విద్యార్థులకి ఇరవై శాతం సీట్లు ఇస్తాము, వాళ్ళ ఫీజులు మేమే కడతామని ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రభుత్వం ఈ రోజున తల్లికి వందనం పేరుతో కార్పొరేటు ప్రైవేట్ పాఠశాలకి మరి ఫీజులు వేయకుండా ఓ పక్కన తల్లిదండ్రుల మీద కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో విపరీతమైన మరి ఒత్తిడి తెస్తున్నారు, మీరు ఫీజులు కట్టండి అని దాన్ని అరికట్టాలని మేము కోరుతున్నాం. ఎందువల్లంటే గత ప్రభుత్వం రెండు దఫాలుగా తల్లికి అమ్మ ఒడి ఇవ్వాలా, ఈ ప్రభుత్వం తల్లికి వందనం ఇవ్వాలా, తల్లికి వందనం హోల్డ్లో పెట్టింది, మరి ఫీజులు ఎలా కడతారని మేము ప్రశ్నిస్తున్నాం. మీరేమో ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ పేద వర్గాలకి ఉచిత సీట్లు అంటారు, ఓ పక్కనేమో కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలోకి వెళ్తే మీరు పుస్తకాల ఫీజులు కట్టండి, యాక్టివిటీస్ ఫీజులు కట్టండి, లేదా క్యాపిటేషన్ ఫీజులు కట్టండి, అదనపు ఫీజులు కట్టండి అని అనేక రూపాల్లో తల్లిదండ్రులు ఒత్తిడి చేస్తుంటే లబోదిబోమని తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. ఇది కూటమి ప్రభుత్వం ఆలోచించి తక్షణమే కార్పొరేట్ పా ప్రైవేట్ పాఠశాలలో ఈ ఫీజుల నియంత్రణ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలా. కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో ఏదైతే విద్యా హక్కు చట్టం ద్వారా ఫ్రీ సీట్లు పొందిన విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టకుండా కూటమి ప్రభుత్వం చూడాలని మేము ఆలోచిస్తున్నాం. మేము లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన పోరాటాన్ని, తీవ్ర ఉద్యమాన్ని తల్లిదండ్రుల ద్వారా ఈ ప్రభుత్వాన్ని మేడలు వంచుతామని హెచ్చరిస్తున్నాం. ఎందువల్లంటే ఓ పక్కన మరి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇవ్వాల్సిన అమ్మఒడి కానీ తల్లికి వందనం కానీ ఈ కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలు ఇవ్వలేదు. ఒక పక్కనేమో ఫీజులు పెరిగిపోయి విపరీతమైన ఫీజులు తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు ఓ పక్కన. అదేవిధంగా మరి మామూలు ఫీజులు కట్టిన విద్యార్థులకి ఆర్టీఏ ద్వారా ఉచిత సీట్లు పొందిన విద్యార్థులకి వాళ్ళేమో ఫ్రీ డబ్బులు ఇచ్చిన విద్యార్థులేమో నాలుగు గంటల వరకు ఉండాలా, అదేవిధంగా ఫ్రీ సీట్లు పొందిన విద్యార్థులేమో రెండు గంటలు పంపిస్తున్నారు. కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో కొన్ని పాఠశాలలో అంటే వివక్ష చూపుతున్నారు. వివక్షను అరికట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఆర్టీఏ ద్వారా ఉచిత సీట్లు పొందిన విద్యార్థులపై ఫీజులు దోపిడీని ఆర్టీఏ ద్వారా ఉచిత సీట్లు పొందిన విద్యార్థులపై ఫీజులు దోపిడీని విద్యార్థులపై ఫీజులు దోపిడీని అరికట్టాలి.
అరికట్టాలి. అరికట్టాలి. అరికట్టాలి.
యాక్టివిటీస్ క్యాపిటేషన్ ఫీజులను యాక్టివిటీస్ కి క్యాపిటేషన్ ఫీజులను అరికట్టాలి.
అరికట్టాలి. అరికట్టాలి.
స్కూళ్ళల్లో యాక్టివిటీస్ కాంపిటీషన్ ఫీజులను కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో ఫీజులను కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో ఫీజులను ఉచిత సీట్లు పొందిన ఫీజులను ఉచిత సీట్లు పొందిన విద్యార్థులపై ఫీజులు దోపిడీని ఉచిత సీట్లు పొందిన విద్యార్థులపై ఫీజులు దోపిడీని కార్పొరేట్
అరికట్టాలి. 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 అరికట్టాలి.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
పీడిఎస్ జిందాబాద్.
వర్ధిల్లాలి.
పీడిఎస్
జిందాబాద్ జిందాబాద్.
అరికట్టాలి. కార్పొరేట్ కార్పొరేట్ కాలేజీల్లో ఫీజులు దోపిడీని అరికట్టాలి.
అరికట్టాలి.
కార్పొరేట్ కాలేజీల్లో ఫీజులు దోపిడీని అరికట్టాలి.
అరికట్టాలి.
కార్పొరేట్ కళాశాలలో ఫీజులు దోపిడీని
అరికట్టాలి. కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలల ఫీజుల దోపిడీని పటిష్టంగా అమలు చేయాలి.
అరికట్టాలి.
విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
అమలు చేయాలి.
విద్యా హక్కు చట్టాన్ని ఆర్టీఏ చట్టాన్ని ఆర్టీఏ ద్వారా ఉచిత సీట్లు పొందిన విద్యార్థులపై ఫీజులు దోపిడీని విద్యార్థులపై ఫీజులు దోపిడీని కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజులు దోపిడీని కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో ఆర్టీఏ ద్వారా పొందిన విద్యార్థులపై ఫీజులు దోపిడీని నియంత్రించాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి. అరికట్టాలి. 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 అరికట్టాలి.
యాక్టివిటీస్ అదే విధంగా క్యాపిటేషన్ ఫీజులను యాక్టివిటీస్ క్యాపిటేషన్ ఫీజులను యాక్టివిటీస్ క్యాపిటేషన్ ఫీజులను రద్దు చేయాలి.
అరికట్టాలి. అరికట్టాలి. అరికట్టాలి.
క్యాపిటేషన్ ఫీజులను నియంత్రించాలి.
రద్దు చేయాలి.
ఫీజులను అమలు చేయాలి.
నియంత్రించాలి.
ఫీజుల నియంత్రణ చట్టాన్ని ఫీజుల నియంత్రణ చట్టాన్ని కార్పొరేట్ ప్రైవేటుల్లో ఫీజుల దోపిడీని కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో ఫీజుల దోపిడీని కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో ఫీజుల దోపిడీని జిందాబాద్ జిందాబాద్.
అమలు చేయాలి. అమలు చేయాలి. అరికట్టాలి. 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 పీడిఎస్యు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
పీడిఎస్యు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
పీడిఎస్యు జిందాబాద్.
విద్యార్థుల ఐక్యత, తల్లిదండ్రుల విద్యార్థుల ఐక్యత, ఆర్టీఏ విద్యార్థుల ఐక్యత, ఆర్టీఏ తల్లిదండ్రుల ఐక్యత.
అరికట్టాలి. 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 అరికట్టాలి.
విద్యా హక్కు చట్టాన్ని విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి.
విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలి.
అమలు చేయాలి.
ఉచితంగా ఇరవై ఐదు సీట్లను ఇవ్వాలి.
అమలు చేయాలి.
ఇరవై ఐదు శాతం సీట్లను కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాలలో ఇరవై ఐదు శాతం సీట్లను ఉచిత సీట్లను పటిష్టంగా అమలు చేయాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
విద్యా హక్కు చట్టాన్ని అరికట్టాల ఫీజులు దోపిడీని కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల ఫీజులు దోపిడీని విద్యార్థులపై ఫీజులు దోపిడీని విద్యార్థులపై ఫీజులు దోపిడీని ఆర్టీఏ ద్వారా ఉచిత సీట్లు పొందిన విద్యార్థులపై ఫీజులు దోపిడీని ఆర్టీఏ ద్వారా ఉచిత సీట్లు పొందిన విద్యార్థులపై ఫీజులు దోపిడీని.
అమలు చేయాలి. అరికట్టాలి. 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 అరికట్టాలి.